పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా నేడు సోమశిలకి వచ్చిన వ్యవసాయ అధికారులు సోమశిల వ్యవసాయ క్షేత్రంలో పర్యటించి రైతులకు విలువైన సమాచారం అందించారు. సోమశిల దక్షిణ కాలువ కింద సాగు చేసిన వరి క్షేత్రాల్లో సూక్ష్మ పోషక లోపాలున్నాయని, ముఖ్యంగా జింక్ లోపం అధికంగా ఉందని, వారం విడిచి వారం జింక్ సల్ఫేట్ స్ప్రే చేయాలని చెప్పారు. వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే పశువుల పేడను ఎరువుగా వాడాలని, అలాగే పచ్చి రొట్టెని పెంచి భూమిలో కలయ దున్నినచో భూమిలో పోషకాల కొరత లేకుండా ఉంటుందని, రసాయన ఎరువులు పరిమితం చేసుకుని పంట పెట్టుబడిని చాలా వరకు తగ్గించుకొని ఆదాయం పొందవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారిని ఈ శైలజ కుమారి, ఏఈఓకే కృష్ణవేణి, గ్రామ వ్యవసాయ సహాయకురాలు జ్యోత్స్న మరియు గ్రామ రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు పొలం పిలుస్తుంది భాగంగా అనంతసాగరం మండలంలోని సోమశిల గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మొదటిగా ఫీల్డ్కి రావడం జరిగింది. ఈ ఫీల్డ్లో జింక్ లోపాన్ని గమనించడం జరిగింది. ఈ జింక్ లోప లక్షణాలు ఎలా ఉంటాయంటే, మనము ఆకు పచ్చగానే పళ్ళమని శబ్దం చేస్తూ ఇరిగిపోతుంది. అదేవిధంగా తుప్పు రంగు మచ్చలు కనిపిస్తాయి. అది ఎక్కువైనప్పుడు ఆకంతా కూడా కనిపించడం జరుగుతుంది. దీని నివారణకు రైతులు జింక్ సల్ఫేట్ రెండు గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. ఎకరాకి నాలుగు వందల గ్రాములు మనకు సరిపోతుంది. కాబట్టి వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు స్ప్రే చేసుకోవాల్సిందిగా రైతులందరినీ కోరుకోవడం జరిగింది. ఈరోజు పొలం పిలుస్తున్న భాగంగా సోమశిల గ్రామంలో ఇప్పుడు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి వచ్చాము. ఫీల్డ్లో చూసినటువంటి వాటిని ఇక్కడ మనము చర్చించుకోవాలన్నమాట. ఏం చూసాము అక్కడ? జింకు లోపాన్ని గమనించడం జరిగింది. ఈ జింకు లోపము ఉన్నప్పుడు పైరు అసలు ఎదగదు. మనము ఏ న్యూట్రియంట్స్ వేసినా కానీ, ఎంత మోతాదులో ఎక్కువ పెంచి వేసినా కానీ, నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులు మనం ఎక్కువగా వేస్తుంటాం కాబట్టి అవి వేసినప్పుడు మనకు మొక్క ఎదుగుదలకి రాదు. ఎందుకంటే ఈ యొక్క సూక్ష్మ పోషకం యొక్క లోపంగా ఉంటే పైరు ఎదుగుదల రాదు. రో రోజుకు రోజుకి అది ఏం చేస్తుందంటే కృషించుకొని పోద్ది బాగా కిందకి. మనం ఎక్కువ ఎరువులు వేసే కొంది అది లోపలికి పోతా వస్తూ ఉంటుంది అనమాట. దీన్ని ప్రతి ఒక్కరు గమనించుకొని మన పొలంలో ఏముంది, ఏ లోపం ఉంది గమనించుకొని మీకు ఎట్లా ఉంటాయి ఈ లక్షణాలంటే, నాటిన తర్వాత రెండు మూడు ఆకుల దశలోనే మనకు ఈ తుప్పు రంగు మచ్చలు చిన్న చిన్న మచ్చలుగా ఆకుల పైన ఏర్పడతాయి. అవి పెద్ద అయినప్పుడు ఆకంతా కూడా మనకు ఇటుకరాయి రంగులో కనిపిస్తుంది.
అది మనం కానీ ఆ ఆకులను కానీ వంచినప్పుడు ఏమవుతుందంటే ఒక పళ్ళమనే శబ్దం చేస్తూ విరిగిపోద్ది. అదేవిధంగా మనం ఏ ఎరువులు వేసినప్పటికి కూడా పైరు కృషించుకొని పోద్ది. మనం ఎప్పుడు కూడా పొలాన్ని పరిశీలించుకుంటా ఉంటే మనకు ఈ లోప లక్షణం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. పురుగులు ఉన్నాయా, తెగుళ్ళు ఉన్నాయా అన్ని విషయాలు కూడా మనకు తెలుస్తుంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఎనిమిది గంటలప్పుడు మీ యొక్క పొలాన్ని పరిశీలన చేసుకోవాలి. వెళ్ళి పరిశీలన చేసుకుంటా ఉంటే మనకు తెలుస్తుంటుంది అనమాట. మనం మన పొలంలో ఏముంది, తెగులుందా, పురుగుందా, లేకుంటే జింకు లోపాలు ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటివన్నీ కూడా మనకు తెలుస్తుంటాయి. కాబట్టి ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళేసి పొలంకి వెళ్ళి చూసుకుంటే మనమే శాస్త్రవేత్తల్లా కూడా ఉండొచ్చు అనమాట. దీని నివారణకి, జింకు లోపం యొక్క నివారణకి ఏంటంటే మనము
ఆధార్ ఒకటి పెట్టండి సార్.
జింక్ సల్ఫేట్
అది పడలేదు సార్. ఆధారు ప్లస్ ఆధార్ కార్డు పెట్టండి సార్, పాన్ కార్డు.
అది స్ప్రే చేసుకోవాలి. ఎంత చేసుకోవాలంటే లీటర్ నీటికి రెండు గ్రాములు, అదేవిధంగా ఎకరాకి నాలుగు వందల గ్రాములు మనము స్ప్రే చేసుకోవాలన్నమాట.
పెట్టండి సార్ మూడు. సరే.
అయితే ఇప్పుడు మనకు ప్యాకెట్ల రూపంలో కూడా చీలేటెడ్ జింక్ దొరుకుతుంది కాబట్టి దాన్ని తీసుకొచ్చుకొని మనము స్ప్రే చేసుకుంటే కూడా తొందరగా నివారణ అవుతుంది. అంటే మనకు తగ్గలేదని ఒకసారి స్ప్రే చేసాము, తగ్గలేదు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే రెండోసారి కూడా వారం రోజుల వ్యవధిలో రెండోసారి కూడా స్ప్రే చేయాలి. అర్థమైందా? దీన్ని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. పైరుకి రెండు నెలలు దాటిన తర్వాత ఏ మందులు ఏది కూడా మనము జింకుకి స్ప్రే చేసినా కూడా ఇంకా పనిచేయదు. కాబట్టి ఈ రెండు నెలల లోపలనే మనము పైరుని ఈ యొక్క డెఫిషియన్సీ నుంచి పంటని రక్షించుకోవాలి.